జాగ్రత్త ఇదిగో. ముడేసినావా?
ముడేయలేదు. ముడేవా మరి?
రెండో వరుస పట్టుకునిలే, ఏం కాదు.
రెండు సీదా పోలేగా మరి.
ఆరాం పోతుంది మస్తు.
ఏంది ఎడలేసింది?
అగోంది బుడ్డి మొత్తం పైకి లేచింది, ఒక ఫీట్ లేచింది పైకి.
ఎర్రదా?
ఎర్రది అదే.
గట్టలేస్తే ఎట్లా మరి? దానికి బరువు కట్టాలా?
బరువు అవసరం లేదు. అదే అది ఇంతకుముందు ఒక తాడు తట్టింది.
ఎడతాడు తెచ్చింది.
ఆ నల్ల పైపు లేదా, ఆ నల్ల పైపుకు ముడిపడ్డది. మనం దించేటప్పుడు
ఇది మలకలు పడుతుందిగా.
మోటార్ ఆన్ చేయగానే పైకి లేచింది అది.
చిక్కు అయింది అది.
కొంతలు పెట్టా గంతలు పెట్టినాము గేట్ బాయిలకు. రెండు వరుసలు వేసి ముడేయక ఓ మస్తు అయితే ఇంకొక పట్టుకపో వస్తుంది.
నువ్వు బొంగు కాడ మూడైనానా? ఆడ మూడై మరి. చిన్న చిన్న
జాగ్రత్త. 50 ఫీట్లు ఉంటుందా బాబా ఇది?
ఏమో
50 ఫీట్లు ఉంటుందా? ఓ ఫస్ట్ ఈ ముడికాడు పో, ఆ పైపు తాడుందిగా, ఆ ముడికాడు వెయ్యి దాన్ని నిప్పు.
వేరే
మస్తు వాళ్ళ లోపలికి వస్తుంది.
అది వేరే తాడు నాన్న, అది పట్టుకోకు. దాన్ని తెంతలేవు.
వాడుంది తాడు కాడు ఉంది. ముడిప్పు ఇక పెద్ద తమిళ ఉంది అలా.
తాంబేలు తాంబేలు ఉన్నాయి, అన్నీ అయ్యా.
అయ్యి అంతేనా?
కిరొక్క జీవరాసింది. పాములు అయితే గిలక్కలేవు.
లేస్తుందా పైపు? రాయి కడతావా?
పైపు లేస్తుందిగా.
ఎట్లా మరే?
అందుకే అనమారితోటి ఒక రాయి కట్టు అంటున్నా, అందుకనే
మరి అలానే కూర్చోయి ఇక బాయలే. రాళ్ళే ఉన్నాయి అలా, అన్ని వాటరేనా?
మనమే బయనంగా ఇయ్యాలి.
వంకలు వేస్తుంది బా, అది పెరుస్తుంది కదా బాయలు. అప్పుడు ఇట్లా అట్లా వండుకున్నప్పటికీ అట్లనే.
ఆహా, కట్టడము మనం పైకి కట్టినాం అన్నట్టు, దానికి అది కట్టి దాంట్లో నీళ్ళు పోతున్నాయి అన్నట్టు.
ఫేని ఆల్రెడీ పోసినాక మళ్ళీ లేచింది పైపు, మోటార్ ఎలా పోసినాక.
ఎందుకని మరి అట్లా వేసాను?
ఇప్పుడు మునిగింది లేస్తుందా?
మరి ఒకసారి నువ్వు మేము పెట్టి చూడమా?
చూడు.
మరి మేము పెట్టినాక అల్లే ఉండు మరి తాళ పట్టుకొని. నీళ్ళు వెళ్ళిపోయినా వాళ్ళు అప్పుడే గాలి పెట్టింది ముందు.
అంతేనా?
చూడు ఒకసారి ఇప్పుడు మోటార్ ఒక రెండు మూడు సార్లు పెట్టి బండి.
ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, పెట్టు. వస్తుందా?
కొత్తలే. సౌండ్ పోయిన సౌండ్.
పెట్టు, బంద్ చేయి. అట్నే బేస్ లేపు, బంద్ చేయి. ఇట్లా బేస్ ఇట్లా లేపి పెట్టు, బంద్ చేయి.
ఇది లేపనా?
ఇట్లా ఏమంటే లేపి బంద్ చేయి. వస్తాను, నీళ్ళు వస్తాను, చేసుకుంటుంది. నాగల్లుడు పెట్టు, బంద్ చేయి.
వాడికి గుద్దుకుంటుంది.
గుద్దుకుంటు, నేను చూస్తాను ఏం చేయాలి. పెట్టు,
వేసి లేపనా?
లేచి బంద్ చేయి. గుద్దుకుంటుంది. మళ్ళీ ఒక్కసారి అయ్యి బంద్ చేయి. అట్నే ఒక్కసారి మళ్ళీ.
నీళ్ళు అయితే పడదు.
ఒక్క నిమిషం ఆగు. మళ్ళీ ఒక్కసారి పెట్టుగా,
తెలవు.
పెట్టి బంద్ చేయి. అట్లనే పెట్టి బంద్ చేయి. మా అమ్మో,
గుద్దుకుంటుంది, వత్తలే.
అది చేసుకోవద్దా నీళ్ళని? మళ్ళీ ఒకసారి పెట్టు. ఇప్పుడు పోతుంది, పెట్టు. జాగ్రత్త బా.
నేనా?
పోస్తుంది, మోటార్ పోతుంది, బంద్ చేయి.
అదేంట?
పోస్తుంది మోటరా.
పంపులు వేస్తుందా చూడు.
ఏం లేదు అసలు, నేను చూస్తున్నాను. పెట్టి మోటార్ పెట్టిగా. ఆడ మోటార్ పోతుంది చూడు పో.
చేస్తుంది.
పోస్తుందా? జాగ్రత్త ఎక్కువ.
వస్తున్నాయిగా రెండు.
రాని, ఇప్పుడు అంతా కింద ఉండలేదు. ఇప్పుడు ఆపితే మళ్ళీ అంతా ఉండంతా పీల్చుకొని ఏం ప్లేట్లా మళ్ళీ గాలి ఇస్తుంది. ఏం కాదు, ఏం కాదు, ఎక్కు, పైకి ఎక్కువ. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మోటార్ అయితే ఆన్ అయింది, వాటర్ అయితే వస్తుంది. మొత్తానికి సక్సెస్ అయింది బోరు. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వాటర్ అయితే ఓకే అయిపోయింది. ఓకేనా? లాస్ట్ తడకి వచ్చేసరికి మోటార్ ఇబ్బంది పెట్టడం వల్ల మొత్తం పొలం అయితే ఎంత ఎండిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా మనం ట్రాక్టర్ పోయినా నడవచ్చు పొలాలకు వెళ్ళి. మొత్తానికి మోటార్ అయితే ఓకే అయిపోయింది. తాళ ఒకటి బిరుగు కట్టేసి ఈ పైపుని ఇట ఇక బండ కన్నా కట్టిపెట్టు, లేదా గడప తెచ్చి నాటు, ఓకేనా?